చేసినా చికిరి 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 చికిరి.
ట్రోలర్స్కి ఏం చెప్తారు? అంటే ఎన్ని రోజులు ట్రోల్ చేశారు కదా,
ఫస్ట్ ట్రోల్ చేశారు అదర్ ఫ్యాన్స్, బాత్రూంలో కూర్చోబెట్టారు, ఎక్కడెక్కడ కూర్చోబెట్టారు రామ్ చరణ్. ఇప్పుడు అవ్వలేదు వాళ్ళ వల్ల. ఇంకెంత ట్రోల్ చేసినా మనం ఆపలేం రాబాయ్ ఈ సినిమాని. గేమ్ చేంజర్ వర్కౌట్ అయింది, బట్ పెద్ద విషయంలో అది వర్కౌట్ అవ్వదు. ఈసారి 1000 కోట్లు పెట్టాల్సిందే రామ్ చరణ్ అన్న, తగ్గేదే లేదు ఈసారి. నాకు తెలిసి పుష్ప డే 1 295 crores record కూడా ఎగిరిపోతుందేమో ఈ పెద్ద సినిమాతో. ఆల్రెడీ ఓజీ చిన్న మన తెలుగు సినిమా, అంత పెద్ద పాన్ ఇండియా సినిమా కాదు, అదే 155 కోట్ల దాకా పెట్టింది. ఈసారి రామ్ చరణ్ నాకు తెలిసి పుష్ప రికార్డ్స్ని డే 1 లేపు తెప్పుతాడేమో అని భయం వేస్తుంది.
ఈ పాటలోని లిరిక్స్ ని కూడా బూతులు పెట్టారు అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు.
ఏం లేదన్న, అన్న ట్రోల్ చేసేవాడికి వేరే పని పాట లేదు. ఇప్పుడు అందరూ అదే బాగా నోటికి వచ్చేసింది ఇప్పుడు ఆ పాట కూడా, చికిరి చికిరి అనేది చందుల్లో ముక్క కిందికి జారింది దీని అక్క, అవన్నీ బాగుంటుంది అన్న. తర్వాత
తెలుగులో కంటే ఇంగ్లీష్లో కూడా ఇంకా చాలా బాగుంది.
హిందీలో రికార్డ్స్ ఏందన్న బాబు, తెలుగు వ్యూస్ కన్నా హిందీలో వ్యూస్ ఎక్కువ ఉన్నాయి. పెద్ద చికిరి చికిరి సార్ ఇంగ్లీష్లో కూడా మంచిగా ఉంది.
మంచిగా ఉంది.
మంచి రామ్ చరణ్ అన్నకి నిజంగా వాళ్ళ ఫ్యాన్స్కి అయితే పండగ చేసుకుంటా ఉంటారన్న. గుడి కట్టేసి ఇంకా నిజంగా చెప్తున్నా, బుచ్చిబాబుకి ఆ పిఠాపురం తీసుకెళ్ళి పాలాభిషేకం చేసి ఆయనకి మంచిగా పంపిస్తారేమో రామ్ చరణ్ అన్న ఫ్యాన్స్. గేమ్ చేంజర్ని నాశనం చేశారు కదా, ఆకలితో ఉన్నట్టున్నారు. మేము పవన్ అన్న ఫ్యాన్గా చెప్తున్నాము, మా రామ్ చరణ్ అన్న మాకు ఇంకొకటి నా గ్లోబల్ స్టార్ అనేది ఏదో బాగా వైరల్ అవుతుంది. నాకు తెలిసి మాకు మెగా పవర్ స్టారే బాగుంటుంది అన్న. ఎందుకంటే మెగా స్టార్ని రామ్ చరణ్లో చూసుకున్నాం, పవర్ స్టార్ని మేము రామ్ చరణ్లోనే చూసుకున్నాం. ఇప్పుడు అదేదో హైప్ కోసం గ్లోబల్ స్టార్ అని చెప్పేసి ఎన్టీఆర్ రామ్ చరణ్ బాగా కొట్టుకొని కొట్టుకొని తీసుకున్నారు. బట్ అది ఇద్దరికి వర్కౌట్ అవ్వట్లేదు. మాకు మా మెగా పవర్ స్టారే చాలు, మా రామ్ చరణ్ అందులోనే చూసుకుంటాం.
సో అందరూ టైటిల్స్ కొత్తగా పెడుతున్నారు హీరోస్ అని చెప్పేసి రామ్ చరణ్ గారు కూడా పెట్టారంటున్నారు.
ఏది ఏది Mega power స్టారే చాలన్నా, అది చాలన్నా.
mega power star.
గ్లోబల్ స్టారు ఇంకా పెద్ద పెద్ద స్టార్లు ఏం మాకు వద్దు అన్న. ఏ గ్లోబల్ స్టార్ కన్నా మెగా స్టార్ కన్నా మించిందా అన్న? అసలు ఆ మెగా స్టార్ అనే వెనకాల ఎంత కష్టం ఉందన్న, 30-40 సంవత్సరాల యుద్ధం ఉందన్న, పవన్ కళ్యాణ్ 20 సంవత్సరాల యుద్ధం ఉందన్న. అంత మంచి పేరు పెట్టుకొని దాన్ని తీసి గ్లోబల్ స్టార్ ఎందుకన్నా? ఆ గ్లోబల్ గీబుల్ ఏమొద్దు, మెగా పవర్ స్టార్ మా రామ్ చరణ్ అన్నకి ఆయన మంచితనానికి ఇచ్చేయచ్చు అన్న. అది అంత పెద్ద చిరంజీవి కొడుకు చూడండి, నిన్న చూడండి ఈవెంట్లు ఎట్లా కడుతున్నారు, వాట్సాప్ బొక్క బోసాను అని చెప్పేసి. చిన్న ఏం లేదు, ఒక 100 కోట్ల సినిమాలు కూడా ఉండవు, వస్తారు ఏదేదో ప్రమోషన్లు ఓవర్ యాక్షన్ చేసి పోతా అంటారు. అలాంటిది ఆయనకి 70,000 కోట్ల ఆస్తి దాకా ఉంది వాళ్ళ వైఫ్కి. ఆయన ఎంత ఓవర్ యాక్షన్ చేయాలన్నా, ఎంత సింపుల్గా వస్తాడు. సంవత్సరంలో కనీసం 120 రోజులు సామాన్లోనే ఉంటాడు, చెప్పులు కూడా వేసుకోడు. అలాంటి హీరో అన్న అలా ఉండాలా, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనేది నిజంగా చిరంజీవి గారు అన్నం పెట్టేదానికన్నా ముందు మర్యాద నేర్పించినట్టున్నాడు. ఎలా బతకాలి, ఎలా ఉండాలి, ముందు సక్సెస్ ఉన్నప్పుడు ఎలా ఉండాలి, డౌన్లో ఉన్నప్పుడు ఎలా ఉండాలి అనేది డైలీ బాగా చెప్పినట్టున్నారు. చాలా పెద్ద ఫ్యామిలీలు మన తెలుగు ఇండస్ట్రీలో తెలుసు, కొడుకులు ఎలా ఉన్నారు, విడిపోయిన వాళ్ళు ఉన్నారు, ఓవర్ యాక్షన్ చేసే వాళ్ళు ఉన్నారు. బట్ రామ్ చరణ్ నిజంగా భలే పెంచాడన్న చిరంజీవి గారు. పెద్ద సినిమా రావాలి. ఇప్పుడు మాకు ఆల్రెడీ ఓజీతో మేము ఫుల్ ఫుల్ హ్యాపీగానే ఉన్నాము. మా పవన్ అన్న ఎలా చూపించాలో అలా చూపించేశారు. నెక్స్ట్ మళ్ళీ పెద్ది, మళ్ళీ మన శంకర్ వరప్రసాద్ గారు చిరంజీవి, వింటేజ్ చిరంజీవి, మళ్ళీ ఆ కామెడీ టైమింగ్ని మళ్ళీ అన్నయ్య తర్వాత మళ్ళీ మేము చూడబోతున్నాము. సో మన మెగా ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకోండి, ఇంకా ఇదంతా మందే. ఈ సంవత్సరం 2026 మందే, ఎవరు వచ్చినా లేదు ఇంక అంతే. ఇంకా లుక్స్ చెప్పాల్సిన అవసరం లేదు అన్న.
అన్న.
నేను ఒకటి చెప్తాను చూడండి, ఆఫ్లైన్ లుక్స్లో రామ్ చరణ్ హెయిర్ స్టైల్ని కొట్టే కానీ ఎవరు లేరన్న ఇప్పట్లో ప్రజెంట్లో. ఆన్లైన్లో కావాలంటే మహేష్ అన్న కట్అవుట్ కానీ ప్రభాస్ అన్న కట్అవుట్ వీళ్ళందరూ చూడొచ్చు స్క్రీన్ పైన. బట్ ఆఫ్లైన్లో ఎప్పుడు బయటకు వచ్చిన రామ్ చరణ్ అన్న లుక్స్ మాత్రం బీభత్సంగా ఉంటాయన్న. అసలు అంత హెయిర్ స్టైల్ భలే ఉంటుందన్న, ఆయనకు భలే సెట్ అవుతుంది, చాలా బాగుంటాడు.
హ్మ్. హ్మ్.
చాలామంది ట్రై చేస్తారు బట్ అంత హెయిర్ ఉండదు. బట్ రామ్ చరణ్ అన్నకు మాత్రం ఆఫ్లైన్ లుక్స్ బాగా సెట్ అవుతాయన్న.
అంటే ఆ ముక్కు పోగుని కూడా ట్రోల్ చేస్తున్నారు.
ఫస్ట్ అల్లు అర్జున్ పెట్టి ఫోటోని పెట్టి ముక్కు పోగం పెట్టి ట్రోల్ చేసిన, ట్రోల్ చేసే వాళ్ళకి వేరే పనే లేదన్న. నిజంగా ఆ ట్రోల్ నేను ముందు కూడా చెప్పాను, ట్రోల్ చేసుకునే బదులు ఆ 40,000కి ఏడన్నా పని చేసుకుంటే అవే ట్రోల్ వీడియోలు పెట్టుకుంటే ఒక 40,000 సంపాదించుకుంటారు కదా. పొద్దున్న లేచి ఆ ట్విట్టర్లో ఇన్స్టాలో డ్యూటీలు చేసే బదులు ఏడొకసారి డ్యూటీ చేసుకుంటే ఒక 50,000 వస్తాయి కదన్న. ఎందుకు చెప్పు సినిమాలు నాశనం చేయడం చెప్పు. ఇంకా మీరు వద్ద గేమ్ చేంజర్కి 1,00,000 ట్యాగులు వేశారన్న, అటైంది డిజాస్టర్ డిజాస్టర్ అని చెప్పి. ఇప్పుడు పెద్దికి ఇంకో కోటి వేసుకోండి, ఓ 15 రోజులు డ్యూటీ చేసుకోండి, పెద్దిని ఆపుతారా అన్న? ఫస్ట్ షాట్ ఎంత హిట్ అయింది, ఒక్క బ్యాట్ తాట 6 కొట్టే కొందుకు షేక్ అయింది. ఈసారి మళ్ళీ చికిరి చికిరితో ప్రపంచం మొత్తం ఊగుతుంది. నెక్స్ట్ ట్రైలర్ వస్తే ఎలా ఉంటుందో, సినిమా వస్తే ఎలా ఉంటుందో అన్న. ఒకటి చెప్తున్నా, గురువు ఎవరు సుకుమారు, శిష్యుడు ఈయన మన ఈయన పేరు ఏం పేరు డైరెక్టర్ పేరు బుచ్చిబాబు. చూడండి ఈసారి గురువుని మించిన శిష్యుడు అవుతాడన్న ఈ సినిమాతో. పుష్ప కాదు, పుష్ప దాని అమ్మని తీస్తాడు ఈ పెద్ద సినిమాతో. రామ్ చరణ్ అన్న స్థాయికి తగ్గ సినిమా పెద్ది. బొక్కోడు ఈసారి రామ్ చరణ్ అన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతాడు అనిపిస్తుంది అన్న. చాలా.
అన్న ఇప్పుడు.